Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
Rishi, please go slow.
Hey, it's okay. Take it easy.
Slow, Rishi, slow.
It's okay. Take it easy.
నాకేదో టెన్షన్ టెన్షన్ గా ఉందిరా.
జగమే మాయా, బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేన.
నా కథ క్లైమాక్స్ వచ్చేసేది.
అమ్మాయి పక్కన ఉందని పెద్ద పోజా? అనవసరంగా గొడవ చేయదు. కొట్టరా పోజేంటో.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి ప్లీజ్.
కుక్కలు కనపడాలి రాయ్.
ఏం కొట్టినారు సార్, పెచ్చ కొట్టుడు కొట్టిరు సార్.
అయితే నన్నేం చేయమంటావు? నేను ముందే చెప్పాను బాజీరావు గారిని ఎదిరించొద్దని. ఎవరైనా విన్నారా నా మాట? నేను మీలా ఏడవను, బాజీరావు గారితో చెప్పాను.
గొర్రెలు కాసే నా కొడుకే గొడ్డలతో ఏం పనిరా?
ఏంట్రా చూస్తున్నారు? సింహం అక్కడుందిరా.
আমার দিকে কি দেখছিস? ওদিকে দেখ, শের এসে গেছে।
అది ఉండాలంటే
ఎంతగా ఆడికి ఉందంటారా లేదంటారా?
అయ్యో.
ఫ్యాన్స్ హత్య చేస్తారు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏదో ఆదో ఫేసు అంబాజీపేట మొహం నువ్వుని.
ఏకాగ్రత చెడగొడుతున్నాడు సుంఠ సుంఠ అని చెప్పి.
ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు? అదేనా?
అంకుల్ మీరు చెప్పింది రైట్. దమ్మన్నది ప్రదర్శించేది కాదు, అవసరమైనప్పుడు అదే బయటకు వస్తుంది.
అంకుల్, আপনি সেদিন ঠিকই বলেছিলেন, শক্তি দেখানোর ব্যাপার নয়, প্রয়োজনে সেটা কাজ করেও দেখায়।
పసుపు కుంకుమలతో నూరేళ్లు చల్లగా ఉండమ్మా.